Sagar Speech and Hearing.
Narsipatnam పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Sagar Speech and Hearing Clinic నర్సీపట్నంలో ప్రారంభించబడింది.
మా ప్రత్యేకతలు: పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును. స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును. మందబుద్ధి, M R, Down syndrome, cerebral palsy, autism ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. గొంతు సమస్యలు, బొంగురు పోవటం, ఆడవాళ్లు మగవాళ్లుగా, మగవాళ్లు ఆడవాళ్లులాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును. మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్: వినికిడి మిషన్లు, ear shield, receivers, tips, card batteries, pocket model, behind the ear, చెవి వెనక పెట్టుకునేది, చెవి లోపల అమర్చుకునే మిషన్లు, చెవి అచ్చు తీసుకుని చేయబడును. I T E in the ear, I T C in the canal, C I C complete in the canal. Machineries కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు.
డాక్టర్ ఆర్ఎస్విఎస్ అరుణ గారు, audiologist and speech language pathologist.
గమనిక, మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు. మా అడ్రస్ హోటల్ కృష్ణ ప్యాలెస్ ఎదురుగా, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, Narsipatnam.
Cell eight one four double two double four five double two double nine zero eight two six nine six two three. Sagar Speech and Hearing.
Welcome to M V News. Chintapalli ghat రోడ్లో విరిగిపడిన బండరాళ్లు, పోలీసులు చొరవ తీసుకుని బండరాళ్లు తొలగించిన వైనం, ప్రయాణికులు కష్టాలు తీరాయి. వివరాల్లోకి వెళ్తే, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం డౌనూరు నుండి తురబాడగెడ్డ మధ్యలో చింతపల్లి మెయిన్ ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. భారీ వాహనాలు ఆగిపోయాయి. నర్సీపట్నం రూరల్ ఎస్ఐ రాజారావుకు సమాచారం రాగా ఎస్ఐ, చెక్ పోస్ట్ సిబ్బంది, డౌనూరు గ్రామస్తులు, అదేవిధంగా ఒక జేసీబీని తీసుకుని వచ్చి కొండ చర్యలను తొలగించడం జరిగింది. ప్రస్తుతం ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా వాహనాలు రాకపోకలు సాగుతున్నాయి. అయితే ఈ విధంగా కృషి పోలీసులు కృషి చేయడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. డిఎస్పి శ్రీనివాసరావు కూడా ఎస్ఐని అభినందించారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News. మీ వార్తల ప్రసారం కొరకు nine triple six double seven six triple five కి కాల్ చేయండి.
ఏరా ఏ రేయ్. ఫాస్ట్ అది మయం తీసుకున్నా. తగలే కొద్దిగా వెనకాలంటే ఎక్కడ ఉంది మనం అడ్డంగా.
ఏరా ఏ రేయ్ లాస్ట్ అది భయం తీసుకున్నాం. ఎక్కడే కొద్దిగా వెనకాలంటే ఎక్కడైంది మనం అర్థం కాదు.
పాలు నన్ను అడుగు. బ్యాగ్.